ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో సౌదీ అరేబియా రాజధాని రియాద్లో జరగనున్న గ్లోబల్ లేబర్ మార్కెట్ కన్వెన్షన్ సదస్సులో భారతదేశ కార్మిక రంగ పరిస్థితులపై చర్చించనున్నట్లు ఐఎన్టీయూసీ జాతీయ సీనియర్ సెక్రటరీ బాబర్ సలీం పాషా తెలిపారు. మంగళవారం సాయంత్రం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని ఐఎన్టీయూసీ అనుబంధ ఎన్టీపీసీ మజ్దూరు యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబర్ మాట్లాడుతూ, అంతర్జాతీయ కార్మిక సంస్థ ఆధ్వర్యంలో జరిగే ఈ ప్రతిష్టాత్మక సదస్సుకు భారతదేశం నుంచి ఐఎన్టీయూసీ ప్రతినిధిగా హాజరవుతున్నారని వెల్లడించారు. ఈ అవకాశం తన నలభై సంవత్సరాల కార్మిక రంగ సేవలో ఒక సువర్ణ అవకాశం అని పేర్కొంటూ, దీనిని కల్పించిన ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ జి సంజీవరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఆరు దేశాల నుంచి సుమారు ఏడు వేల మంది కార్మిక రంగ ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొననున్నారని తెలిపారు. అంతర్జాతీయ కార్మిక సంస్థ, వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, కార్మిక రంగ నిపుణులు, ట్రేడ్ యూనియన్ నాయకులు ఇందులో పాల్గొంటారని అన్నారు. రెండు రోజుల పాటు మొత్తం యాభై సదస్సులు నిర్వహించబడతాయని, వివిధ రంగాలకు చెందిన సుమారు రెండు వందల మంది నిపుణులు ప్రసంగిస్తారని వివరించారు. ఈ సదస్సులో ప్రపంచవ్యాప్తంగా కార్మిక రంగంలో వస్తున్న మార్పులు, అవసరమైన సంస్కరణలు, ట్రేడ్ యూనియన్ల పాత్ర, యాజమాన్య బాధ్యతలు వంటి అంశాలపై లోతైన చర్చలు జరగనున్నాయని తెలిపారు. భారతదేశంలో ప్రస్తుతం అమలవుతున్న నాలుగు లేబర్ కోడ్లు, వాటి ప్రభావం, ముఖ్యంగా కాంట్రాక్టు కార్మికులపై పడుతున్న ప్రతికూల ప్రభావాల గురించి తాను ఈ సదస్సులో ప్రసంగిస్తున్నట్లు చెప్పారు. ప్రైవేటీకరణకు అనుకూలంగా రూపొందించిన ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికుల సామాజిక భద్రత, హక్కులు దెబ్బతింటున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీపీసీ, పవర్ గ్రిడ్, ఎన్టీపీసీ వంటి సంస్థల ప్రాజెక్టుల్లో సభ్యుడిగా దేశవ్యాప్తంగా తిరిగి కార్మిక సమస్యలపై అనుభవం సంపాదించారని, సమాన పనికి సమాన వేతనం వంటి హక్కులపై నివేదిక సిద్ధం చేసినట్లు చెప్పారు. సామాజిక న్యాయం లేకపోతే ఎంత అభివృద్ధి జరిగినా దానికి అర్థం ఉండదని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్టు కార్మికుల శ్రమ దోపిడీ జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వేతన జీవో వెంటనే తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై డాక్టర్ జి సంజీవరెడ్డి ముఖ్యమంత్రి revanth reddy, కార్మిక మంత్రి జి వెంకటస్వామితో చర్చలు జరిపారని, త్వరలోనే జీవో విడుదల అవుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. సదస్సులో పాల్గొనే ప్రముఖ అంతర్జాతీయ ప్రతినిధులు, గ్లోబల్ లేబర్ మార్కెట్ కన్వెన్షన్లో ప్రపంచవ్యాప్తంగా కార్మిక రంగానికి చెందిన ప్రముఖులు పాల్గొననున్నారు.
పాత్రికేయ సోదరులకు, ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా ఐఎన్టీయూసీ కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి.
ప్రత్యేకంగా ఈ సమావేశము ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ట్రాన్సిషన్ అంటే మార్పు, ఈ మార్పులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా సమాజంలో, మార్కెట్లో లేబర్ జరుగుతున్నటువంటి మార్పు, ఆ మార్పులో లేబర్ యొక్క భాగస్వామ్యము, వారికి జరుగుతున్నటువంటి నష్ట కష్టాలు, మరి అదేవిధంగా మార్పులో వీళ్ళను భాగస్వాములు చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ప్రపంచవ్యాప్తంగా యాజమాన్యాలు, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద లేబర్ యూనియన్స్ కూడా పార్టిసిపేషన్ జరిగి రెండు వేల ఇరవై మూడులో జిఎల్ఎంసి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ను తలపెట్టడం జరిగింది. జిఎల్ఎంసి అంటే గ్లోబల్ లేబర్ మార్కెట్ కన్వెన్షన్. ప్రస్తుతము జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు సౌదీ అరేబియా Riyadh పట్టణంలో సౌదీ గవర్నమెంట్ థర్డ్ జిఎల్ఎంసి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నది. దీంట్లో నూట ఇరవై ఆరు దేశాల ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు, మరి అదేవిధంగా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓ ప్రతినిధులు, వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, the Organization of Economy Cooperation and Development అంటే O E C D, United Nation Development Programme, U N Tourism, అదేవిధంగా ఈ Mohammed bin Salman Foundation Misk, King Trust Internationals, వీళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటు గ్లోబల్ అండ్ లోకల్ అటెండెన్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా అక్కడికి వస్తున్నటువంటి ఏడు వేలకు పైన ప్రతినిధులు ఉన్నారు. చాలా పెద్ద ప్రోగ్రాం ఇది. దాంట్లో యాభై plus conference sessions across the multiple ట్రాక్స్లో జరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సమావేశం లోపల యాభై సిట్టింగ్లు ఉంటాయి. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా వారి ఆలోచనలు, అన్ని లేబర్ యొక్క ట్రాన్సిషన్స్ మీద, మారుతున్నటువంటి ప్రపంచంలో మార్పు మీద చర్చలు జరుగుతాయి. మరి దీంట్లో దాదాపు రెండు వందల మంది స్పీకర్స్ ఉంటారు రెండు రోజుల ప్రోగ్రాంలో. అంటే ఒక రోజు వంద మంది, ఇంకో రోజు ఒక మంది. వారి వారి అభిప్రాయాలు, వారి దేశ పరిస్థితులు, దేశంలో జరుగుతున్నటువంటి కార్మికుల పట్ల లాభ నష్టాలు, వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ఛాలెంజెస్, వాటన్నిటిని కూడా ఆ స్పీకర్స్ ద్వారా ఆ ఫోరంకు తెలియపరుస్తూ ఉంటుంది. అదేవిధంగా మరి జరుగుతున్నటువంటి ఈ ట్రాన్సిషన్లో మార్పులో ట్రేడ్ యూనియన్ యొక్క పాత్ర ఏంటిది అనేటువంటిది కూడా ప్రముఖంగా ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశం. మరి యజమానులు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ట్రేడ్ యూనియన్ అవలంబించాల్సినటువంటి రోల్స్, ఇవన్నిటిని కూడా అక్కడ చర్చకు వస్తాయి. మరి ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ తరఫున మా గురువర్యులు డాక్టర్ జి సంజీవరెడ్డి గారు మన ఐఎన్టీయూసీ ప్రతినిధిగా మన దేశం నుంచి నన్ను నామినేట్ చేయడము ఇది గర్వకారణమే కాకుండా నాకు ఒక దొరికినటువంటి పెద్ద అవకాశం. మన దేశంలో ప్రైవేటీకరణకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెద్దపీట వేస్తూ ఉన్నది. లక్షలాది కోట్లాది మంది కార్మికులు టెంపరరీ జాబ్స్లో పనిచేస్తూ చాలీ చాలని జీతాలతో చట్టాలకు దూరమయ్యి సేఫ్టీ అనేటువంటిది లేక, సోషల్ సెక్యూరిటీ లేక అలమలాడుతున్నటువంటి సమయంలో ఈ కొత్త మార్పు అనేది రావడము కార్మిక సంఘాలకు, కార్మిక ప్రతినిధులకు, కార్మికులకు ఒక ఛాలెంజ్గా ఏర్పడినటువంటి తరుణంలో నా మీద నమ్మకం పెట్టి నన్ను ఈ కన్వెన్షన్కు నామినేట్ చేయడము అనేది వారికి కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, ఈ అవకాశాన్ని మన దేశంలో నాకున్నటువంటి అనుభవం, ఎందుకంటే ఎన్టీపీసీ, పవర్ గ్రిడ్ రెండు సంస్థలు కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా, అటు గుజరాత్ నుంచి నార్త్ ఈస్ట్ రీజన్ దాకా వ్యాపించినటువంటి సంస్థలు ఇవి. కాబట్టి నేను అన్ని జాగాలో వెళ్ళే అవకాశాలు నాకు ఉన్నాయి. అన్ని ప్రాజెక్టులలో నేను తిరుగుతూ ఉంటాను. అక్కడ ఉన్నటువంటి కార్మికుల కష్టాలు, నష్టాలు, నేను సుప సుపరిచితుల్ని. నా అనుభవాన్ని మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఫోర్ కోడ్, ఇప్పుడు ప్రస్తుతం ఈ గవర్నమెంట్ తెచ్చినటువంటి ఫోర్ కోడ్ లోపల ప్రత్యేకంగా కాంట్రాక్ట్ లేబర్కు బాగా నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా అక్కడ గ్లోబల్గా ప్రస్తావించేటువంటి అవకాశం నాకు దొరికింది. సమాన పనికి సమాన వేతనము, సమాన హక్కులు, సమానమైనటువంటి వేతనంతో పాటు సవలతులు, ఫెసిలిటీస్ కూడా సోషల్ వెల్ఫేర్స్ కింద ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనం ఎంత పేరు ప్రఖ్యాతి చెంది ఎంత ఎదిగినా సామాజిక న్యాయం జరగకపోతే ఆ సంస్థకు, ఆ దేశానికి, ఆ వర్గానికి మనుగడ ఉండదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయము. తప్పనిసరిగా నా అభిప్రాయాన్ని నేను అక్కడ ఆ యొక్క సమావేశంలో తెలియపరుస్తాను. అక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా కూడా ఇటు మన దేశానికి, ఇతర దేశాలకు కూడా దోహదపడేలాంటి ఐఎన్టీయూసీ పక్షాన అక్కడ ప్రతి ఒక్క అంశంపై కూలంకుషంగా అందరి ముందర పెట్టడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియపరచుకుంటూ, మన పారిశ్రామిక ప్రాంతంలో కాంట్రాక్ట్ కార్మికులకు శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. వేతనంతో పాటు వారికి ఉన్నటువంటి శ్రమని కూడా, ఇటు వేతనము తక్కువ ఇస్తున్నారు, శ్రమని కూడా ఉపయోగించుకొని శ్రమకు తగినటువంటి ఫలితం లేకుండా పోతుందనేటువంటి ఈ ఐఎన్టీయూసీ యొక్క ఆలోచన. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము డాక్టర్ సారీ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ప్రత్యేకంగా కాంట్రాక్ట్ కార్మికులు అవుట్సోర్సింగ్ మీద వాళ్ళ వేతన సవరణ త్వరగా చేయాలని, వారి వెల్ఫేరు మరియు సోషల్ సెక్యూరిటీ వాళ్లకు కల్పించాలని కూడా చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి revanth reddy గారు, లేబర్ మినిస్టరు మన వివేక్ వెంకటస్వామి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి త్వరగా కూడా వాళ్ళు ఒక సమావేశం ఏర్పరిచి కాంట్రాక్ట్ కార్మికులు మరి అవుట్సోర్సింగ్ వాళ్ళ మీద కూడా మనం దృష్టి సారించి వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటిది కూడా హామీ ఇవ్వడం జరిగింది. So this is only the great opportunity is given by the I N T U C Doctor G Sanjeeva Reddy. I am representing my country. That is on twenty six and twenty seven January, held at uh, Riyadh, capital of Saudi Arabia, hosting hundred twenty-six countries are participating in this uh, big uh, convention, third G L M C, Global Labor Market Convention. So all world famous world representatives వాళ్ళందరూ కూడా వస్తున్నారని చెప్పి తెలియపరచడానికి సంతోషిస్తున్నాను.